ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం భయభ్రాంతులను విఘ్నాలను తొలగించే శ్రీ విఘ్న గణపతి మరియు వీరగణపతి ధ్యాన శ్లోకాలను, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా శ్రీ విఘ్న గణపతి ధ్యాన శ్లోకాన్ని చూద్దాం. సంకేక్షు చాప కుసుమేషు కుటారపాశచక్ర స్వదంతశృణిమంజరీకాశరాద్యైః పాణిశ్రితైః పరిసమీహితభూషణ శ్రీ విఘ్నేశ్వరో విజయతే తపనీయ గౌరః. మరొక్కసారి విందాం. సంకేక్షు చాప కుసుమేషు కుటారపాశచక్ర స్వదంతశృణిమంజరీకాశరాద్యైః పాణిశ్రితైః పరిసమీహితభూషణ శ్రీ విఘ్నేశ్వరో విజయతే తపనీయ గౌరః. అనగా బంగారు రంగులో ప్రకాశిస్తూ శంఖం, చెరుకు ధనస్సు, పూల బాణాలు, గొడ్డలి, పాశం, చక్రం, దంతం, అంకుశం, మామిడి చిగురు, బాణం వంటి ఆయుధాలను తన చేతులలో ధరించి శోభాయమానంగా చక్కగా అలంకరింపబడిన విఘ్నాలు తొలగించు విఘ్న గణపతికి విజయం కలుగుగాక. ఇప్పుడు శ్రీ వీరగణపతి ధ్యాన శ్లోకాన్ని చూద్దాం. వేతాళ శక్తి శరకార్ముక చక్ర ఖడ్గ ఖట్వాంగముద్గర గదాంకుశ నాగపాశాన్ శూలం చ కుంతపరశుం ధ్వజముద్వహంతం
వీరం గణేశమరుణం సతతం స్మరామి. మరొక్కసారి విందాం.
వేతాళ శక్తి శరకార్ముక చక్ర ఖడ్గ ఖట్వాంగముద్గర గదాంకుశ నాగపాశాన్ శూలం చ కుంతపరశుం ధ్వజముద్వహంతం
వీరం గణేశమరుణం సతతం స్మరామి.
అనగా భూతం, శక్తివంతమైన బాణం, ధనస్సు, చక్రం, ఖడ్గం, దండము, సుత్తి, గద, అంకుశము, నాగపాశం, శూలం, కుంతము, గొడ్డలి మరియు జెండా వంటి ఆయుధాలను ధరించి ఎరుపు రంగులో ప్రకాశించే శ్రీ వీరగణపతిని నేను ఎల్లప్పుడూ స్మరిస్తాను. ఇప్పుడు ఈ ధ్యాన శ్లోకాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ఈ శ్లోకాలను నిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా విఘ్నాలు తొలగి విజయం లభించును, భయభ్రాంతులు దూరమగును, రక్షణ కలుగును. జీవితంలో ధైర్యంగా, జయంగా ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ఉపకరించును. ఓం గం గణపతయే నమః.